అంబులెన్స్ డ్రైవర్లు మరి ఇక్కడ ధర్నా చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ ప్రధాన డిమాండ్ ఏంటి, దేనికోసం?
మేము గత 30 సంవత్సరాల నుంచి అంబులెన్స్ని నమ్ముకొని అంబులెన్స్ వ్యవస్థనే అంబులెన్స్ని నడిపిస్తున్నాము. రెడ్ అనే అంబులెన్స్ వ్యవస్థ తర్వాత ఇప్పుడు స్టన్ ప్లస్ అనేసి వ్యవస్థ మార్చుకొని మా దగ్గర ఫ్రీ అంబులెన్స్లు మేము కాల్ చేపిస్తాం, మీకు ఫ్రీగా పంపిస్తామన్నా, మా ఎలాంటి కమిషన్ తీసుకోమని చెప్పేసి అన్యాయంగా హైదరాబాద్కి వచ్చేసి మమ్మల్ని అట్రాక్ట్ చేసేసి కిరాయిలు పంపించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత గత 2 సంవత్సరాల నుంచి 1,00,000 రూపాయలు ఇవ్వండి, 30% కమిషన్ బేసిక్ మీద ఈరోజు డిమాండ్ చేస్తూ వస్తున్నది. కానీ అన్యాయంగా ఈ కమిషన్ బేసిక్ ఇవి అడ్వాన్స్ 1,00,000 రూపాయలు తీసుకుంది పేషెంట్ల మీదనే పడుతుంది. దయచేసి హాస్పిటల్ యాజమాన్యాలు ఆలోచించేసి red ambulance and stun plus అని తర్వాత స్వస్తి కేర్ 10 అంబులెన్స్ ఇలాంటి ప్రైవేట్ వ్యవస్థలను అన్నింటినీ ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి ఎల్లగొట్టండి. దయచేసి ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు కొంచెం అర్థం చేసుకోండి. గత 30 సంవత్సరాల నుంచి మేము సర్వీస్ చేసి మేము పేషెంట్లను తీసుకొస్తేనే మీలాంటి మీకు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అయినాయి సార్. కొంచెం దయచేసి ఈ ప్రైవేటు అంబులెన్స్ మాఫియాను, ఆ రెడ్ అంబులెన్స్ అనే మాఫియాను దయచేసి కానీ తరిమేయాలని కోరుతున్నాం సార్.
అంటే మీరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో అంబులెన్స్
ప్రైవేట్ హాస్పిటల్ అండి, అన్ని ప్రైవేట్ హాస్పిటల్కి సర్వీస్ చేస్తాం మేము. మేము బయట వేరే రాష్ట్ర డిస్టిక్లోకి వెళ్ళి పేషెంట్లు తీసుకొస్తాము, ఈ లోకల్కి వెళ్ళి పేషెంట్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న హాస్పిటల్లో చేర్పిస్తాం. కానీ రెడ్ అనే అంబులెన్స్ వ్యవస్థ వచ్చేసి మేము కిరాయిలు చెప్తామని చెప్పేసి మా అంబులెన్స్లకే మా అంబులెన్స్ ట్యాప్ చెప్పేసి 1000 బండ్లు ఉన్నాయి, 2000 బండ్లు ఉన్నాయని కార్పొరేట్ హాస్పిటల్లను అన్యాయంగా మభ్య పెట్టేసి వాళ్ళు అక్కడ పోయి కూర్చుంటున్నారు. కూర్చొని మాకు అదే కిరాయి మేము విజయవాడకు పోయేది ఉంటే 10,000కు 9,000కు మేము వెళ్తాం, 9,000 10,000కు మేము వెళ్తాము. వాడు 20,000 తీసుకుంటాడు, 20,000 తీసుకొని 10,000 కమిషన్ వాడు తీసుకుంటాడు, మాకు 9,000 ఇస్తాడు. ఇది ఎక్కడ అన్యాయం? అందుకనే హాస్పిటల్ యాజమాన్యం ఒక్కసారి ఆలోచించేసి ఆ వ్యవస్థను తీసేయండి సార్. మేము 30 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాము. ఇదే అంబులెన్స్ మీద 5,000 మంది బతుకుతున్నాం సార్, 5,000 కుటుంబాలు బతుకుతున్నాయి. దయచేసి కొంచెం ఆలోచించి రెడ్ అండ్ అంబులెన్స్ వ్యవస్థను తీసేయాలని హాస్పిటల్ యాజమాన్యాలు కోరుతున్నాం. ఇదే విషయం మీద మేము గత గవర్నమెంట్ harish rao కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని గురించి చర్యలు తీసుకుంటామన్నారు. అంతలో ఎలక్షన్లు వచ్చినాయి, ఆ గవర్నమెంట్ పోయింది. కాబట్టి దయచేసి ఈ congress government Revanth Reddy sir అన్న కొంచెం సీరియస్గా 5,000 తెలంగాణ యువత అన్యాయం అయిపోతుంది సార్. ఇక్కడ అన్నం లేక ఏం లేక ఫైనాన్స్ కట్టుకోలేక బండ్లు మొత్తం ఇలా అన్నీ ఇక్కడ నిలబడిపోతున్నాయి. దయచేసి ఆలోచించండి సార్. ఈ పంజాబ్ నుంచి వచ్చేసి వేరే రాష్ట్రాలకు వెళ్ళి డ్రైవర్లు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు సార్. దయచేసి అర్థం చేసుకోండి.
అంటే ఇక్కడ తెలంగాణలో అన్యాయం జరుగుతుంది అనుకోవచ్చు
100% తెలంగాణ యువతకు 100% అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఆ బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు వెళ్ళి డ్రైవర్లు తీసుకొచ్చి పర్మనెంట్ అక్కడ పెట్టేస్తున్నారు. ఈరోజు ఆ వ్యవస్థలో 1000 మంది వేరే రాష్ట్రాలకి వచ్చి డ్రైవర్లు ఉన్నారు. మేము సర్వీస్ చేయకుండా వేరే రాష్ట్రాల అంబులెన్స్లు తీసుకొచ్చి పెడుతున్నారు. కావున దయచేసి గవర్నమెంట్ ఆలోచించండి. తెలంగాణ యువత మొత్తం అన్యాయం అయిపోతుంది సార్. ఇక్కడ ఆ వ్యవస్థ ఫైనాన్స్లు కట్టుకోలేక రోడ్ల మీద కూర్చున్న కుటుంబాలకు రెంట్లు కట్టుకోలేక ఆగమైపోతున్నాం సార్. దయచేసి రెడ్ అంబులెన్స్ వ్యవస్థను తీసేయండి సార్. వాళ్ళకంటే తక్కువ సర్వీస్ ఇస్తాం మేము, తక్కువ రేట్లకు ఇస్తున్నాం సార్. వాళ్ళ కార్పొరేట్ మీరు ఒక్కసారి కార్పొరేట్ హాస్పిటల్ ఒక్కసారి మీరు పర్సనల్గా అంబులెన్స్ వ్యవస్థ ఉంటున్నదిగా అక్కడ పోయి ఎంక్వైరీ చేయండి. కలకత్తా వరకు వెళ్ళాలి, లేకపోతే విజయవాడకి వెళ్ళాలి, ఎంత గెలుస్తారు? మేమైతే ఎంత గెలుస్తాం, వాళ్ళైతే ఎంత గెలుస్తారో చూడండి.
మీ అంబులెన్స్ సర్వీస్
శ్రీ సాయి హనుమాన్ అంబులెన్స్ సర్వీస్ కూకట్పల్లి అండి మాది. ఒక్కసారి ఆలోచించండి సార్. చాలా అన్యాయం చేస్తున్నారు. పేషెంట్లు వేరే రాష్ట్రాలకి ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు ఆర్థికంగా చితికిపోతున్నారు సార్. మళ్ళీ వాళ్ళని ఇంకా ఈ కార్పొరేట్ రెడ్ అంబులెన్స్ కార్పొరేట్ వ్యవస్థ ఇంకా చితికొడుతుంది సార్. కలకత్తా పోనీకి 1,40,000 తీసుకుంటున్నారు సార్ వాళ్ళు. మేమైతే 80,000 70,000కే పోతాం సార్. ఆ 70,000 ఎవరికి మిగులుతున్నాయి? పేషెంట్ వాళ్ళు మన హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మన అంబులెన్స్ సర్వీస్ను, తర్వాత మీ రెడ్ అంబులెన్స్ వ్యవస్థను, మన హాస్పిటల్ సర్వీస్ని ఏలాగా అన్యాయంగా తిడుతున్నారో అంబులెన్స్లో కూడా అన్యాయంగా తీసుకుంటున్నారని తిడుతున్నారు సార్. ఒక్కసారి ఏఐజీ హాస్పిటల్ వాళ్ళు, కీమ్స్ హాస్పిటల్, కేర్ హాస్పిటల్ దయచేసి ఆలోచించండి సార్. మేము 30 సంవత్సరాల సర్వీస్ ఇచ్చాం సార్. ప్రతి పేషెంట్లో తీసుకొచ్చాము. 5,000 బండ్లు ఉన్నాయి ఇక్కడ. 5,000 ఒక్కొక్క పేషెంట్ తీసుకొచ్చినా కానీ నెలకు 5,000 పేషెంట్లు మేము ఈ కార్పొరేట్ హాస్పిటల్లో మేము చేర్పిస్తున్నాం సార్. మా లిస్టు తీయండి, మీ సెక్యూరిటీని అడగండి, మేము ఎన్ని పేషెంట్లు ఇస్తున్నాం, వాడు ఎన్ని ఇస్తున్నాడు. అన్యాయంగా కూర్చొని ఆఫీస్లో కూర్చొని అన్యాయంగా డబ్బులు తీసుకుంటున్నారు సార్ వ్యవస్థకు. దయచేసి
అంటే ఇక్కడ గతంలో ఏమంటారు ఇప్పుడు harish rao గారిని కలిసినాడు. మరి ఇప్పుడు ఏదైతే వైద్యకు సంబంధించిన శాఖ మంత్రి ఉన్నారు వారిని కలవడం కానీ ప్రభుత్వానికి వినియోగించడం కానీ జరిగింది.
మేము ఇంకా విన్నవించలేదు సార్. మేము ఈ సోషల్ మీడియా ద్వారా ముందుగా ఆ హాస్పిటల్ వ్యవస్థకు, హాస్పిటల్ వాళ్ళకి అవేర్నెస్ రావాలి. అసలు రెడ్ అంబులెన్స్ వ్యవస్థ ఎంత దోపిడీ చేస్తుంది, ఏం చేస్తుంది, ఇక్కడ ఉన్న ప్రైవేట్ తెలంగాణ ప్రైవేట్ అసోసియేషన్ వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అని ఆలోచించాలనేసి ముందుగా మన సోషల్ మీడియా ద్వారా మీ దగ్గరికి వచ్చినాం. మీడియా ద్వారా గవర్నమెంట్కి ఒక విన్నవించేది ఏంటంటే, దయచేసి రెడ్ అనే అంబులెన్స్ వ్యవస్థను సార్, అక్కడ ఏం చేయట్లేదు సార్. వాళ్ళు అన్యాయంగా ఆఫీస్లో కూర్చొని వేలు వేలు డబ్బులు తీసుకుంటున్నారు సార్. వాడు కోట్లు కోట్లు బయటకు వెళ్ళి ఆ ఫైనాన్స్ బయటికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చేసి అన్యాయం చేస్తున్నారు సార్ ఇక్కడ. దయచేసి అర్థం చేసుకోండి. ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు ఆలోచించండి. తెలంగాణ అంబులెన్స్ యువత మీకు ఏ విధంగా సర్వీస్ చేసింది 20 సంవత్సరాల నుంచి. ఇప్పుడు కొత్తగా వచ్చిన రెడ్ అంబులెన్స్ కార్పొరేట్ వ్యవస్థను తీసుకొచ్చేసి మేము అది చేస్తాం సార్, ఇది చేస్తాం అంటున్నారు. కానీ ఈ బటన్ అంతా ఎక్కడ పడుతుంది? ఆ పేషెంట్ మీ దగ్గరకు వచ్చే పేషెంట్ వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది సార్. దయచేసి ఈ పెద్ద పెద్ద హాస్పిటల్లో కార్పొరేట్ వ్యవస్థలు చూడండి సార్. మా ప్రైవేట్ అంబులెన్స్లు ఉన్నాయి, మీకు సర్వీస్ చేస్తాము, తక్కువలో మేము వెళ్తాం సార్. విజయవాడ వెళ్ళడానికి మేము 10,000కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం సార్. కానీ వాళ్ళకే మీరు పర్సనల్గా చూడండి, అయితే విజయవాడకు పేషెంట్ తీసుకుపోవాలంటే ఎంత డబ్బులు తీసుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. కార్పొరేట్ వాళ్ళు 18,000 25,000 కంటే తక్కువ తీసుకురండి విజయవాడకు పోనీకి. మేము 10,000కు పోతున్నాం, మిగతా 10,000 వాళ్ళ మధ్యలో ఉండి మీటర్గా తింటున్నారు సార్. ఈ అన్యాయం అంతా పేషెంట్ వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. దయచేసి కార్పొరేట్ హాస్పిటల్ ఆలోచించండి సార్. ఈ వ్యవస్థను తీసేయండి సార్. మేము సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాం.
మీరేం చెప్తారు బ్రదర్, ఇవాళ అంటే రెడ్ అంబులెన్స్ వల్ల మీకు అన్యాయం జరుగుతుందని చెప్తారు?
మాకు చాలా అన్యాయం జరుగుతుందండి. గతంలో మాకు 6-7 బండ్లు ఉండే, ఇప్పుడైతే మాకు 2 ఉన్నాయి. మా ఇంట్లో ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు, మా తమ్ముళ్ళు ఇద్దరు డ్రైవర్. మేము ఇదే మొత్తం ఇదే సర్వీస్ చేస్తాము.
మీ పేరు?
నా పేరు వసంత్ అండి, వసంత్ అంబులెన్స్ సర్వీస్ నాది. గతంలో నాకు 6-7 బండ్లు ఉండే. ఈ రెడ్ అంబులెన్స్ సమస్య వచ్చినాక మాకు అన్నీ అమ్ముకున్నాం, 2 బండ్లు ఉన్నాయి. మా ఇంట్లో 3 కుటుంబాలు ఉన్నాయి, 3 కూడా అదే సర్వీస్ చేస్తుంది. కాకపోతే ఈ రెడ్ అంబులెన్స్ వచ్చి కార్పొరేట్ ఆఫీస్ వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్స్ ఇవన్నీ వాళ్ళకు సపోర్ట్ చేయడం వల్ల మాలాంటి వాళ్ళంతా ప్రాబ్లమ్స్లో ఉన్నాము. అంటే ఏ ఈఎంఐ కట్టుకోలేక పరిస్థితులు ఉన్నాము. చాలా వాళ్ళకు 1 ల్యాక్ రూపీస్ కట్టేసాం, రెడ్ అంబులెన్స్ వాళ్ళు కట్టాము. వాళ్ళు 30% 40% కమిషన్స్ కూడా తీసుకొని ఇప్పుడైతే వాళ్ళు సొంతం బండ్లు తెచ్చేసారు. మాకు బిజినెస్ కూడా లేకుండా అయిపోయింది. అందుకని రెడ్ అంబులెన్స్ ఇక్కడికి వెళ్ళి తొలగించాలని
అంటే ఎక్కడిది అసలు ఈ రెడ్ అంబులెన్స్ వల్ల మీకు అన్యాయం జరుగుతూ ఉందంటారు? మరి వారితో చర్చలు కానీ లేకపోతే ప్రభుత్వ అధికారులను కానీ కలవడం జరిగింది?
లాస్ట్ టైం harish rao సార్కి కలవడం జరిగింది. సార్ అయితే మాట్లాడదాం చేద్దాం అన్నారు, మళ్ళీ పట్టించుకోలేదు. ఈసారి మాత్రం మా యూనియన్ ప్రెసిడెంట్ నక్కా మహేష్ గారు కలిశారంట హెల్త్ మినిస్టర్కి, రాజనరసింహ సార్కి కలవడం జరిగింది. అండ్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు.
అంటే ఇక్కడ పూర్తిగా అంటే రెడ్ వ్యవస్థను తీసేయాలంటారు, ఏంది మీ ప్రధాన డిమాండ్స్ ఏంది?
తీసేయాలి సార్, రెడ్ అంబులెన్స్ వాళ్ళకు తీసేయాలి.
Red ambulance.
ఎందుకంటే ఇక్కడ వేల కుటుంబాలు ఉన్నాయి, అంబులెన్స్ సర్వీస్ వాళ్ళు, డ్రైవర్స్ ఉన్నారు, డ్రైవర్స్ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఓనర్స్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఒక 5-6 వేల అంబులెన్స్ సర్వీస్, 5-6 వేల అంబులెన్స్ ఉన్నాయి ప్రైవేట్ అంబులెన్స్. మేమే తెచ్చి సర్వీస్ ఇస్తాం కార్పొరేట్ హాస్పిటల్స్కి, మేమే వచ్చి షిఫ్ట్ చేస్తాం, మేమే అడ్మిట్ చేస్తాం. ఇంకా ఇంకా చెప్పాలంటే పేషెంట్స్కి మా సర్వీస్ చేస్తేనే చాలా తక్కువలో సర్వీస్, అంటే 10-12 వేలు విజయవాడ 10-12 వేలు వెళ్తాము, వాళ్ళైతే 18-19 థౌసండ్కి వెళ్తారు. ఈ ప్రైవేటు రెడ్ అంబులెన్స్ అనేది చాలా ఎక్కువ తీసుకుంటుంది. బెనిఫిట్ ఏంటంటే పేషెంట్స్కి మేము షిఫ్ట్ చేసడంలో డ్రాప్ చేయడం కానీ పికప్ చేయడం తక్కువ తక్కువ అమౌంట్ తీసుకుంటాము, వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. అందుకని ఈ పేషెంట్స్ కూడా ప్రైవేట్ అంబులెన్స్కి అప్రోచ్ కాకుండా, రెడ్ అంబులెన్స్కి అప్రోచ్ కాకుండా మాలాంటి చిన్న సర్వీస్ వాళ్ళకు అప్రోచ్ అయితే వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఉంటుందని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఎంతమంది బాధితులు ఉండొచ్చు ఈ రెడ్ అంబులెన్స్ వల్ల బాధపడుతున్నారు?
ఒక 10,000 కుటుంబాలు, 10,000 అంబులెన్స్ సర్వీస్ ఉంది. వాళ్ళ కుటుంబాలు కాకుండా 10,000 మెంబర్స్ అయితే ఓనర్స్ అండ్ డ్రైవర్స్ ఉన్నారండి. మొత్తం వాళ్ళ హైదరాబాద్లో, బయట డిస్ట్రిక్ట్స్లలో కూడా వస్తారు. లింగంపల్లిలో ఉంది ఇది ఇలా పార్కింగ్, ఇక్కడ పంజాగుట్టలో ఉంది, ఎల్బీ నగర్లో ఉంది, బిహెచ్ఎల్లో ఉంది, చాలా దగ్గర సర్వీసెస్ ఉన్నాయి. ఈ చాలామంది లాస్ అవుతున్నారు అంబులెన్స్ సర్వీస్ వాళ్ళు. ఇంకోటి ఏంది, ప్రజలకు కూడా లాస్ అండి ఈ రెడ్ అంబులెన్స్ వల్ల. అంటే చాలా తీసుకుంటున్నాడు. ఎగ్జాంపుల్ విజయవాడ కానీ రాజమండ్రి కానీ, విజయవాడకైతే 20,000 తీసుకుంటాడు, మాకే పంపిస్తాడు. వాడు 20,000 తీసుకొని మాకు 10,000 ఇచ్చి వాడు 10,000 తీసుకుంటాడు. ఇలాంటివి బాగా మోసాలు అవుతున్నాయి రెడ్ అంబులెన్స్ ద్వారా.
అంటే పర్సంటేజ్ లెక్క మీరు వాళ్ళ కింద చేస్తూ ఉన్నారు.
పర్సంటేజ్ లెక్క మాకు తెలియదు. మేము డ్రాప్ చేసినాక ఎంత 20,000 మాట్లాడి మాకెంత ఇస్తున్నాడు 10,000. అప్పుడు మాకు తెలిసింది, అంటే వీడు ఇట్లా చేస్తున్నాడు, వాడు ఆల్రెడీ కమిషన్ తీసుకుంటున్నాడు వాళ్ళ ఏజెంట్ని పెట్టి అంబులెన్స్లో. అంటే ఒక కార్పొరేట్ ఆఫీస్లో ఇద్దరు స్టాఫ్లను పెట్టేస్తున్నాడు.
వాడే డీల్ చేసుకు వాడే మాట్లాడుకుంటున్నాడు. మాకు ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళకి పిలుస్తున్నాడు, నువ్వు ఎంతకి వెళ్తావు, 10,000కి వెళ్ళు, నువ్వు 10,000కి వెళ్ళు అంటున్నాడు. 10,000కి వెళ్ళి డ్రాప్ చేస్తున్నాడు. నార్మల్గా మేము 10,000కే డ్రాప్ చేస్తాము, వాడు 20,000 మాట్లాడుతున్నాడు. 10,000 మాకు ఇస్తున్నాడు, 10,000 వాడు తీసుకుంటున్నాడు. అందుకని జనాలకు కూడా ప్రజలకు కూడా లాస్ అయ్యేది. అందుకని ఈ రెడ్ అంబులెన్స్ వాళ్ళ బుకింగ్స్ కూడా చేయకండి. ఇంకా ఈ ప్రభుత్వం revanth reddy sir గారు అని కోరుకుంటున్నాము. ఈ అంబులెన్స్ సర్వీస్ వాళ్ళు చాలా 10,000 కుటుంబాలు ఉన్నాయి. ఆయన ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి దీని విషయంలో, మాకు న్యాయం కూడా చేయాలని కోరుకుంటున్నాం సార్.
అంబులెన్స్కి సంబంధించి రెడ్ అంబులెన్స్ ఏదైతే ఏజెన్సీ ఇది ఉందో ఇది దాదాపు ఈ ప్రైవేట్ అంబులెన్స్కి సంబంధించి వీళ్ళందరికీ కూడా అన్యాయం చేస్తూ ఉందని చెప్పి బుకింగ్ విషయంలో వాళ్ళు ఎక్కువ ధరకు తీసుకొని వీళ్ళకి తక్కువ రేట్ కట్టిస్తూ ఉన్నారని చెప్పి కూడా వీళ్ళు ఏదైతే ప్రైవేట్ అంబులెన్స్ వీళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, ఏంటి అంటే ఇప్పుడు రెడ్ అంబులెన్స్ వల్ల మీకు జరిగే నష్టం ఏంటి?
రెడ్ అంబులెన్స్ అనేది ఒక బిజినెస్, ఒక మాఫియా. ఆ రెడ్ అంబులెన్స్ పేషెంట్ ద్వారా వాళ్ళు ఎక్కువ అమౌంట్ తీసుకొని ఏదైతే ఉందో తక్కువ అమౌంట్లో వేరే మాలాంటి ప్రైవేట్ హాస్పిటల్ అంబులెన్స్ వాళ్ళని అడిగి వాళ్ళు అని ఒక 1000 రూపీస్ తీసుకుంటే 500కి మీరు వెళ్తారా లేదా, మీరు వెళ్ళకపోతే వేరే వాళ్ళకి ఇస్తాం అని ఇట్లా బ్లాక్మెయిల్ చేసి, వెళ్ళకపోతేనేమో తినడానికి ఇబ్బంది. నా ఈ ప్రైవేట్ ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ వాళ్ళు టైఅప్ చేసుకొని మాకు వీళ్ళు ఈ పర్సంటేజ్ వైజ్గా బిజినెస్ ఇస్తున్నారు. వాళ్ళు పేషెంట్కి సేవ చేసినట్లు కాకుండా అదే మాకు డైరెక్ట్ వచ్చింది అనుకోండి, మేము కూడా అదే 500కో 1000కో వెళ్ళిపోతాం. వాళ్ళు 2000 3000 అలా తీసుకొని పేషెంట్ నుండి మనకు వచ్చేసి 500 1000 అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ పర్పస్గా మనకి ఇచ్చేస్తున్నారు. యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం ఒకసారి ఆలోచిస్తే పేషెంట్ కూడా సేవ చేసిన వాళ్ళు అవుతారు. అది మేము కూడా ఆ పర్పస్గా ఆలోచిస్తాం.
అంటే మీరందరూ ప్రైవేట్ అంబులెన్స్ వీళ్ళందరూ కూడా అంటే రెడ్ అంబులెన్స్ కింద పనిచేస్తా ఉన్నా?
లేదు లేదు, ఇంతకుముందు ఈ ఏవైతే హాస్పిటల్స్ వాళ్ళు మేమే సర్వీస్ చేసేది. ఈ రెడ్ అంబులెన్స్ వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి మేము పేషెంట్కి అంటే ఫ్రీ సర్వీస్ చేస్తాం, సేవ చేస్తామన్న అట్లా వెళ్ళిపోయి వాళ్ళ సేవ కాకుండా బిజినెస్ చేయడం స్టార్ట్ చేశారు అన్నమాట.
ఏం చెప్తారు మీరు రెడ్ అంబులెన్స్ వల్ల మీకు జరగని?
ముందుగా రెడ్ అంబులెన్స్ ఎట్లా వచ్చారంటే, మా మదర్కి అంటే రెడ్ అంబులెన్స్ సంస్థ ఎండి ఏం చెప్పిండంటే, మా మదర్కి సీరియస్ ఉంటే అంబులెన్స్ మాకు ప్రైవేట్ ఒక 5 మినిట్స్లో రాలేదు, మేము అట్లా హైదరాబాద్ మొత్తం ఒక 5 మినిట్స్లో అరేంజ్ చేస్తా అని చెప్పి ఫస్ట్ మా కాడికి వచ్చిండు. వచ్చినప్పుడు మేము ఒక సేవ చేస్తున్నారు కాబట్టి మేము సపోర్ట్ చేసిర్రు, మెయిన్ కొందరు చేసిర్రు. అయితే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మేనేజ్మెంట్ కాడికి వెళ్తారు. మేనేజ్మెంట్ కాడికి వెళ్ళి మేము పేషెంట్కు ఫ్రీ అంబులెన్స్ చేస్తాం, ఏమైనా కేసెస్ ఉంటే కూడా మేము తీసుకొస్తాం హాస్పిటల్కి, అట్లా అని మేము హాస్పిటల్ మేనేజ్మెంట్ తోటి మాట్లాడతారు. మాట్లాడిన ఫస్ట్ అందులో హాస్పిటల్కి అక్కడ అంటే అక్కడ హాస్పిటల్లో వాళ్ళకు ఒక సోర్స్ దొరికినంతసేపు అట్లా చెప్తారు. తర్వాతనేమో మాలాంటి చిన్న చిన్న అంబులెన్స్ వాళ్ళని పట్టుకొని మేము ఇట్లా కేసులు చెప్తాం, మీరు ఎంత పర్సంటేజ్ పోతారు, నేను ఒక 15,000 మాట్లాడతా, 12,000కు నువ్వు పోతావా, 300 కిలోమీటర్స్ నువ్వు పోకుంటే ఇంకొకరు చెప్తాం అన్నట్టు ఆ రూట్లో సర్వీస్ ఇస్తున్నారు వాళ్ళు. ఈ హాస్పిటల్ వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మాలాంటిది కష్టపడి చేసుకున్న వాళ్ళకు సర్వీస్ ఇస్తే మేము ఒక రూపాయి లాభం పొందుతాం. కార్పొరేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏంటంటే మొత్తం మీ ట్రస్ట్ లెక్క తీసుకొచ్చి మొత్తం అవుట్ స్టేషన్ వెళ్ళి మేము ట్రస్ట్ చేస్తున్నామని ఫ్రీ అంబులెన్స్లు తీసుకొని వచ్చి అట్లా సర్వీస్ చేస్తున్నాం. మేము మా సొంత అమౌంట్ తోటి మేము అంబులెన్స్ తీసుకోవాల్సి వస్తుంది. అది
ఏం చెప్తారు ప్రభుత్వానికి కానీ మీరు చెప్పే విన్నపం ఏంటి?
లాస్ట్ ఒక 2 years back మన తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ అంబులెన్స్ ఓనర్స్ మొత్తం వెళ్ళారు. తెలిస్తే దాని గురించి మాట్లాడతామని చెప్పారు. ఆ లోపు ఆ ప్రభుత్వం పోయింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన congress ప్రభుత్వం కూడా ఇప్పుడు వెళ్ళినాం, దృష్టికి తీసుకెళ్ళినాం. మళ్ళీ ఒకసారి వెళ్ళి దృష్టికి తీసుకొచ్చి మా సమస్యలను నెరవేరుస్తారని కోరుకుంటున్నాం.